పరమేశ్వరి శ్రీమాత్రే నమః. పరమేశ్వరి శుభమస్తు. మనోవాంఛ సిద్ధి ఛానల్కి స్వాగతం. అభిమానులందరికీ కూడా శుభం భవతు. మనం వైశాఖ మాసం అంటే ఏప్రిల్ 28 నుంచి మే 27 తేదీ వరకు వైశాఖ మాసం ఉంటుంది. అంటే దాదాపు మనం మే నెల యొక్క ఫలితాలనే చెప్పుకుంటాం. ఈ మాస ఫలితాలను చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా రవి, బుధ, కుజ, శుక్రులు అనేటువంటి వాళ్ళని మనం ఎక్కువగా పరిశీలనలోకి తీసుకుంటాం. మిగతా గ్రహాలు ఎట్లాగూ ఉంటుంటాయి, అవి ఎక్కువ కాలం ఒక్కొక్క రాశిలోనూ సంచరిస్తాయి కాబట్టి అది మేజర్గా తీసుకొని వీటిని ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఫలితాలని మనకు ఇచ్చేటువంటి మాస ఫలితాలకి వీటిని మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ నెలలో మనకు వాస్తుకర్తరి అనేది మెయిన్గా వస్తుంది. ఈ వాస్తుకర్తరిని డొల్లు కర్తరి అని, నిజకర్తరి అని, అగ్నికర్తరి అని కూడా అంటుంటారు. ఈ కర్తరి సమయంలో భూమి పూజలు, గృహ నిర్మాణాలు, బావి, బోరు వేయడము ఇట్లాంటివన్నీ కూడా చెయ్యరు. ఎక్కువగా గృహప్రవేశాలు మాత్రం కొంతమంది చేస్తూ ఉంటారు. ఈ నెలలో వడగాల్పులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అగ్ని నక్షత్రంలో రవి ప్రవేశిస్తున్నాడు, రోహిణి నక్షత్రంలో ప్రయాణం చేస్తున్నాడు. దీనికే రోహిణి నక్షత్రాన్ని గురించి రవి వచ్చినప్పుడు ఏమంటుంటారంటే, రోహిణి నక్షత్రంలో రవి ప్రవేశించినప్పుడు ఎండలకు రోళ్లు పగులుతాయని కూడా అంటుంటారు. అంత వేడి ఉంటుందని. ఇక ఇప్పుడుండే పరిస్థితులు మనందరికీ తెలుసు. ఈ నెలలో 14వ తేదీ సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. అలాగే వృషభ సంక్రమణం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ నెలలో వైశాఖ మాసంలో తీసుకున్నప్పుడు 30వ తేదీ అక్షయ తది వస్తుంది, మహావైశాఖి కూడా. ఇప్పుడు ఈ అక్షయ తదియను ఏ రకమైనటువంటి ఫలానా రాశి వాళ్ళు వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ కూడా గంగా స్నానం లేదు గంగాను తలుచుకుంటూ స్నానం చేయడం, దానము, పెద్దవాళ్లకు పూజలు చేయడము, శ్రాద్ధములు పెట్టడము, ఇవన్నీ కూడా చేసినట్టయితే అక్షయ ఫలప్రదము అని చెప్పేసి అంటారు. ఇది చాలా మంచి అనుకూలత కలిగించేటువంటిది ఈ నెల. ఈ వైశాఖ మాసం అనేటువంటిది మనం ఫలితాలు చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ప్రతి రాశిలోనూ 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. మనం ఫలితాలు చెప్పుకోవడానికి స్థూలంగా చెప్పుకునేటప్పుడు రాశి ఫలితాలు అంటాం. కానీ ఆ రాసుల్లో ఉండేటువంటి నక్షత్రాలను మనం తీసుకున్నట్టయితే అప్పుడు ఆ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ నక్షత్రాల ఫలితాలు తీసుకునేటప్పుడు ఏమిటంటే ఒక విశేషం, ఎందుకు తీసుకుంటున్నాము, ఎందుకు మే నెల చెప్పకుండా వైశాఖ మాసాన్ని ఎందుకు తీసుకుంటున్నాము అంటే, శాస్త్రంలో ప్రతి మాసానికి ఒక మాస నక్షత్రానికి, ప్రతి నక్షత్రానికి మాసానికి అధిపతి ఉంటారు. అంటే మాసాధిపతి ప్రతి నక్షత్రానికి మారుతూ ఉంటుంది. ఆ మాసాధిపతి ఆ నక్షత్రానికి సంబంధించినంత వరకు కూడా ఫలితాలు ఆ నెల ఆయన చూసుకుంటుంటారు, అధిపతి కనుక. సో ఇలా మనం నక్షత్రాల బట్టి కానీ మనం ఫలితాలు కానీ తీసుకోగలిగినట్టయితే ప్రతి రాశి ఫలితాలు కూడా మరింత సూక్ష్మంగా తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం వస్తుంది. దీన్ని మీకు ప్రతి రాశి ఫలితాలు చెప్పేటప్పుడు ఎందుకని ఈ నక్షత్ర ఫలితాలు మనం ఎక్కువగా విశేషంగా తీసుకుంటున్నామని కూడా నేను వివరిస్తాను. ఈ నెల ప్రతి ఒక్క వారు కూడా చాలా అనుకూలంగా ఉండేట్టుగాను, అందరికీ మనోవాంఛ సిద్ధించేటట్టుగా మనోవాంఛ సిద్ధి ఛానల్ మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నది. స్వస్తి. వైశాఖ మాసం అంటే ఏప్రిల్ 28 నుంచి మే 27 వరకు, అంటే దాదాపు మే నెల ఫలితాలే అన్నమాట. ఇప్పుడు ఈ మేషరాశి అనేటువంటి దాంట్లో మనకు తెలుసు అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రాల మొదటి పాదం ఉంటుంది. ఈ మేషరాశి వాళ్ళకి శుక్రకేతువులు శుభులు ఈ మాసంలో, రవి గురువులు అర్ధశుభులు. ఈ మాసంలో గ్రహస్థితి చూస్తే శని, రాహువు, బుధుడు, శుక్రుడు అంతా కూడా మీనరాశిలో ఉంటారు. రవి మేషరాశిలోను వృషభ రాశిలోను ప్రయాణం చేస్తారు. బుధుడు కూడా మీనరాశిలో ఉండి మేషరాశికి వస్తారు. అంటే ఇక్కడ రేవతి నక్షత్రం నుంచి మళ్ళీ అశ్విని నక్షత్రానికి వస్తారనమాట. అలాగే గురువు 15వ తారీఖు నాడు వృషభ రాశి నుంచి మిథున రాశికి వెళ్తారు. కుజుడు కర్కాటక రాశిలో ఉంటారు. కేతువు కన్యారాశిలో ఉంటారు. ఆ తర్వాత సింహరాశికి వస్తారు. అది మే 19వ తారీఖు. సో రాహువు కూడా మీనరాశిలో ఉంటారు. తర్వాత కుంభరాశికి వస్తారు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే చూడండి, ఆ రాశి మనం చెప్పుకునేటప్పుడు నక్షత్రాలు తీసుకున్నప్పుడు ఒకే నక్షత్రం కానీ పాదాల తేడాతో రాహువు రాహు మీనరాశిలోను కుంభరాశిలోను ఉంటారు. అలాగే కేతువు కూడా కన్యా సింహరాశిలో ఉంటారు. మిగతా వాళ్ళు కూడా మనం చెప్పుకున్నాం ఇప్పుడే. అయితే దీనివల్ల ఏంటి అంటే మేషరాశి వాళ్ళకి ఎక్కువగా కళల మీద ఆసక్తి బాగా పెరుగుతుంది. ఆ కళలకు సంబంధించిన ఖర్చులు కూడా ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు కూడా బాగా జరుగుతాయి. ఆ శుభకార్యాలకు కూడా ఖర్చులు ఎక్కువ చేస్తారు. ఇంకోటి వీళ్ళకి ఏంటంటే అన్నీ కూడా మేడి పండు చూస్తే మేలిమై ఉండును అనే రకంగా అన్నీ ఆకర్షణగా కనబడుతూ ఉంటాయి. అన్నీ చేద్దాం అనుకుంటుంటారు. కానీ చివరిలో కొంచెం నిరాశ వస్తుంది. అందువల్ల మేషరాశి వాళ్ళు ఆచితూచి వ్యవహరించాలి. ఎందుకంటే శని ప్రారంభంలో శని ఏళ్ళనాటి శని ప్రారంభమైంది, అది కూడా గమనించుకోవాలి. కోర్టు విషయాలన్నీ కూడా కొంత వాయిదా పడుతుంది. ఈ మాసంలోనే కొంత నూతన ప్రయాణాలు కూడా ఏర్పడవచ్చు. ఆరోగ్యం కూడా కొంత బాగుంటుందా లేదా అనేటువంటిది చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఔషధ సేవలు కూడా అవసరమవుతాయి. రుణాలు కూడా చేయవలసి వచ్చు కొంతవరకు. కానీ మిగతా గ్రహ ఫలితాల వల్ల చాలా అనుకూలత ఉంది. ఇప్పుడు ఈ మేషరాశిలో ఉండేటువంటి అశ్విని నక్షత్రానికి కేతువు అధిపతి. ఈ కేతువు అధిపతి అయినందువల్ల ఎక్కువగా కూడా దైవ దర్శనాలు, క్షేత్ర సందర్శనాలు ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. భరణి నక్షత్రంలో ఉండేటువంటి మాసానికి అధిపతి శని. ఆ వారు ఏడు శని ప్రారంభమైనప్పటికీ ప్రారంభంలో ఉన్నారు కాబట్టి ఎక్కువగా ఫలితాలు చెడు ఇవ్వరు. అయితే రాహువుతో యుతి కూడా ఏర్పడి తగ్గుతుంది కనుక కొంతవరకు కొన్ని ఫలితాల్లో ఆలస్యంగా ఉండడము వగైరాలు ఇవి చేస్తారు. కానీ భరణి నక్షత్రం వాళ్ళకి మాత్రం ఈ నెల చాలా బాగా ఉంటుంది. ఇక కృత్తికా నక్షత్రానికి మాసాధిపతి కుజుడు, వారు కూడా కొంత ఔషధ సేవలు ఎక్కువగా కావాల్సి రావచ్చు వచ్చేమో కానీ మిగతావంతా కూడా చాలా బాగా ఉంటుంది. భూ సంబంధమైన విషయాల గురించి ఎక్కువగా ప్రస్తాపనలు వస్తూ ఉంటాయి. ఈ మేషరాశి వాళ్ళకి ఈ మే నెలలో 13, 14, 15 తేదీల్లో చంద్రాష్టమం ఏర్పడుతుంది. అందువల్ల ఆ సమయంలో వాళ్ళు కొంచెం భావోద్వేగాలు ఎక్కువగా పెరుగుతాయి కనుక వాటిని కంట్రోల్ చేసుకోవడంలో సంయమనం పాటించడం కొంత అవసరం. ఈ రకంగా కానీ చేసినట్టయితే ఈ నెల మీరు కోరుకున్న కోరికలన్నీ తీరుతాయి. అంటే మనోవాంఛలన్నీ కూడా సిద్ధిస్తాయి.